హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది బుధవారం రోజు వీడియో అండి. నేను మంగళవారం సాయంత్రం సంతకి వెళ్ళానని చెప్పాను కదా. కూరగాయలు అయితే తెచ్చింది ఓన్లీ బీరకాయలు, క్యారెట్ అని చెప్పాను కదా. ఇదిగో ఇవన్నీ టేబుల్ మీద పెట్టాను. ఇల్లు అయితే చాలా చిందరవందరగా ఉందండి ఈ మధ్యన. అసలు సాయంత్రం అప్పుడు ఏం పని చేయట్లేదు. ఇది కౌంటర్ టాప్ దగ్గర ఒక స్టీల్ డబ్బా ఉంది కదా, యాక్చువల్గా వదిన చెప్పింది కొన్ని రోజులు నేతితో వండుకొని తినమని చెప్పి, అందుకని చెప్పి నెయ్యి డబ్బా బయట పెట్టాను. ఉర్లీలు అవి కడిగానని చెప్పాను కదా, అవి ఇక్కడే పెట్టేశాను. బయట వర్షం పడుతుంది కదా, మళ్ళీ బయట పెడితే అంటే అన్నిట్ల మీద నీళ్ళ మరకలు ఉండిపోతాయి కదా, అందుకని చెప్పేసి ఇక్కడే బోర్లు ఇచ్చేసాను అనమాట. ఈరోజైతే బీరకాయ పాలు పోసి వండుదామని అనుకున్నాను, ఎందుకంటే కొంచెం తక్కువ కారం ఉప్పు అలాంటివి తినమని చెప్పింది వదిన నేతితో వండుకొని. ఇంగో నిన్న చూపించాను కదా సంచిలోనే పెట్టుకొని వచ్చాను అని చెప్పి, ఆ సంచి అవి కూడా ఇక్కడే పెట్టేశాను అనమాట. ఏమీ తీయలేదు. నిన్న చాలా లేట్ అయింది కదండి వచ్చేసరికి, ఇంకా అందుకే నాకు అసలు ఏం తీయబుద్ధి అవ్వలేదు. ఎక్కడే అక్కడ ఉంచేసి పడుకున్నాం అనమాట. చాక్ పీస్ డబ్బాలు ఇవన్నీ కూడా తెచ్చాం కదా. యాక్చువల్గా ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకుని రాలేదు, అందుకని చెప్పి మళ్ళీ ఇదే పట్టుకుని వెళ్ళాలి కదా ఈరోజు, అందుకే అన్నీ ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఇందులో ఏది మిస్ అయినా మళ్ళీ అక్కడ నాకు ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే ఇది నా మందుల సంచి, ఇది రెగ్యులర్గా ఉండాలి కొన్ని రోజులు ఇంకా నా దగ్గర. యాక్చువల్గా చాక్ పీసులు తీసుకొని వచ్చాను కదా, చాక్ పీసులు అయిపోయి ఒక త్రీ డేస్ అయినట్టుంది. నిజం చెప్పాలంటే చిన్న చిన్నగా చిన్న చిన్న ముక్కలు ఉన్నాయన్నమాట, వాటితో జస్ట్ సింపుల్గా ముగ్గేస్తున్నాను అంతే అనమాట. ఇంక ఈరోజు చాక్ పీసులు తీసుకొని వచ్చాను కదా, చాక్ పీసులు కూడా ఒక డబ్బా సెపరేట్గా పెడతాను అనమాట. బయట చెప్పుల స్టాండ్లోనే ఉంటుంది. నాకు తెలిసి మీకు గుర్తుండుంటే చాలాసార్లు చూపించినట్టున్నాను. ఇది కూడా చెప్పుల స్టాండ్లోనే పెడతాను. ఇలా చాక్ పీసులు డబ్బా డబ్బాలు తీసుకొని వచ్చి ఇరక్కొట్టేసి చిన్న చిన్న ముక్కల్లాగా అందులో వేసేస్తాను అనమాట చాక్ పీసుల్ని. ఇంకా లోపలికి రావాల్సిన అవసరం లేదు, ముగ్గు బయట పెట్టేయచ్చు కదా అని చెప్పి అక్కడ పెడతాను. కాకపోతే ముగ్గేసినప్పుడల్లా కంపల్సరిగా అవి తడుపుతాను అనమాట. తడిపితే కొంచెం మంచిగా కనిపిస్తుంది, ప్లస్ కొంచెం ఎక్కువసేపు కూడా ఉంటుంది. అటు ఇటు నడిచే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా. కారిడార్ ఇది, కారిడార్లోనే ముగ్గేస్తాను కదా, అటు ఇటు నడిచే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి కొంచెం ఎక్కువసేపు కూడా ఉంటుంది తడిపి ముగ్గేస్తే అని చెప్పి ఇంకా ఇలా చేస్తాను అనమాట. ఇది నాకు స్టార్టింగ్లో అసలు ముగ్గేసే అలవాటు ఇలాంటివి ఏమి ఉండే కాదు, అంటే ఇక్కడికి వచ్చిన కొత్తలో కాదు, ఇదివరకు అప్పుడు విజయవాడ వెళ్ళాం కదా, విజయవాడలో మేము రెంట్కున్నాం కదా, మా పక్కన మున్ని వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. అంటే వాళ్ళ పక్కనే మేము ఉండేవాళ్ళం. ఫస్ట్ వాళ్ళు చాలా ఇయర్స్ నుంచి ఉండేవాళ్ళండి. మున్ని ముగ్గేసేది, వాళ్ళ అమ్మ మున్ని వేయకపోతే వాళ్ళ అమ్మన్న ముగ్గేసేవాళ్ళు. వాళ్ళని చూసి నేను వేయడం నేర్చుకున్నాను అనమాట. అంటే పైన ఉండి కూడా గుమ్మం ముందర అలా నాకు అలవాటు అయిందనమాట. అందుకే ఇప్పుడు నేను ముగ్గు కూడా ఇంటి ముందర వేస్తాను, అపార్ట్మెంట్ అయినా కానీ కొంచెం చూడడానికి కూడా లుక్ బాగుంటుంది కదా. మోరోవర్ ఇక్కడికి వచ్చి మేము కరెక్ట్గా బుధవారం రోజుకి నైన్ అంటే మా ఇంటి గృహప్రవేశం అయ్యి బుధవారం రోజుకి కరెక్ట్గా ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి నైన్త్ ఇయర్లోకి అడుగు పెట్టామన్నమాట. సో మేము వచ్చినప్పటి నుంచి ఇక్కడ కంపల్సరిగా ముగ్గేస్తాను అనమాట. అదే అలవాటు అయింది నాకు, విజయవాడలో ఉన్నప్పటి నుంచి అలవాటు అయింది. చెప్పుల స్టాండ్ని ఎంత చండాలం చేశానో చూసారా, ఇలా ఇరక్కొట్టేసి వేసేస్తాను అనమాట హిందుల్లో. బాగుంది కదా ఇదేదో. కానీ నాకు ఇదొక చెడ్డ అలవాటు ఏంటంటే చాక్ పీసులు కూడా తింటానండి బాబు. నేను తినకూడదు తినకూడదు అని అనుకుంటాను, కానీ అసలు భయం వేస్తుంది తెలుసా ఒకసారి, అసలు నాకు ఏమవుతుంది పిచ్చెక్కిందా ఏంటి అని అనిపిస్తుంది. ఏంటో ఈ మధ్యన కొంచెం తగ్గించాను, అది కరెక్ట్ కాదు అని తెలుసు, అయినా కానీ ఏంటో చూస్తే తినాలి అని అనిపిస్తుంది. ఏం ఏమవుతుందో నాకు అర్థం కావట్లేదు. ఐరన్ లోపము ఇలాంటివి ఉంటాయి అంటారు కదా, చూపించుకున్నాను కానీ ఐరన్ డెఫిషియన్సీ, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, ఇంకా రక్తం తక్కువ ఉండడము ఇలాంటివి చాలా చెప్పారనమాట. ఏంటో నాకేం అర్థం కావట్లా. ఇక్కడ వచ్చేసి నేను మొన్న ఊరు వెళ్ళాను కదా నాని ఫంక్షన్కి, అప్పుడు తీసుకెళ్ళిన పెట్టెని ఇప్పుడు లోపల పెడుతున్నాను. మొన్న ఆదివారం నాడు దీన్ని క్లీన్గా కడిగేశాను, కాళ్ళు చుట్టూరు తడిగుడ్డతో తుడిచేశాను, ఒక రెండు రోజులు ఎండబెట్టాను. ఇంకా లోపల పెట్టాలి అని అనుకున్నాను, కానీ మళ్ళీ ఒకసారి ఆ ర్యాక్ ఉంది కదా, ఇది బీరువా పెట్టే ర్యాక్, అది ఒకసారి నీట్గా తుడిసి పెడదాంలే అని చెప్పి అప్పుడు పెడుతున్నాను అనమాట. ఇందులో ఉన్నాయి కూడా తీసేసి అప్పుడు పెడుతున్నా. పెద్ద పెట్టి వచ్చేసి బాగా బట్టలు పట్టుకొని వెళ్తే అందులో అప్పుడు పెడతాను. ఈ బ్లూ కలర్ది ఉంది కదా, ఇది నేను ఎక్కడికన్నా అఫీషియల్గా బయటికి వెళ్ళినప్పుడు అది పట్టుకొని వెళ్తాను. ఈ చిన్న బ్యాగ్ అంటారా, మనకి ఇంకా నార్మల్ నేను కర్రల సంచిలో కూడా పెట్టుకొని వెళ్ళిపోతాను అనమాట బట్టలు, అలాంటి బ్యాగ్ అనమాట అది. ఇంకో అలా పెట్టేశాను అనమాట. ఈరోజు నేను చెప్పాను కదా బీరకాయ పాలు పోసి వండుతున్నాను అని చెప్పి, నేను బీరకాయ తొక్కలు కంప్లీట్గా తీయలేదన్నమాట ఈసారి. కొంచెం పైన ఎత్తుగా ఉంటాయి కదా, అవి పీల్ చేసేసాను. అవి పీల్ చేసి పెట్టుకున్నా. నేతితో వండుతున్నానని చెప్పాను కదా, నిన్న కూడా బెండకాయ ఫ్రై నేతితో వండాను కదా, ఈరోజు ఇది కూడా నేతితో వండుతున్నాను. రెండిట్లకి ఇంచుమించు ఒకటేలాగా ఉంది టేస్ట్, కాకపోతే కారం ఎక్కువ వేసుకుంటే ఇది కొంచెం తగ్గిస్తుందేమో అని అనిపించింది అంతే. అయినా మేము కారం కూడా ఎక్కువ తినంలేండి. సో రెండు పచ్చిమిరపకాయలు కోసాను, ఒక్కటే ఉల్లిపాయ కోసాను. బీరకాయ ముక్కలు అయితే చెప్పాను కదా సగానికి సగం పీల్ చేయలేదన్నమాట. మంచిగానే అయ్యింది కూర అయితే. నాకు ఎలా వస్తుందా ఏంటి, ఫస్ట్ టైం నేను కూడా ఇలా పీల్ చేయకుండా వండుతూ, చాలామందికి ఇలా పీల్ చేయకుండా వండుతూ అస్సలు ఇష్టం ఉండదు, కానీ నాకు తప్పలేదు. ఈ బె ఈ తొక్కలు మంచిగా పచ్చడి చేసుకోవచ్చు, కానీ కొన్ని రోజులు పచ్చళ్ళు పొడులు ఇలాంటివి తినొద్దు అని అనుకుంటున్నాను అనమాట. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత నిన్న ఎంత వాన వచ్చిందండి, నా వీడియో మీరు చూసే ఉంటారు. ఈరోజు చూసారా పొద్దున్న పావు తక్కువ ఎనిమిదింటికో ఎంతో అయినట్టుంది టైము, ఎంత ఎండ పడుతుందో. పొద్దున్నంతా ఎండ బాగా పడుతుంది, సాయంత్రం ఫుల్ వాన దంచుతుందన్నమాట. ఇది పావు తక్కువ ఎనిమిదింటికి ఆ టైంకి ఇంటికాడ ఎంత ఎండ వస్తుందో చూసారా. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంత ఎండలో బట్టలు ఉతుక్కోవాలిరా బాబు వానాకాలంలో అని అనిపిస్తుంది అనమాట. బా క్యారెట్స్ క్యారెట్స్ తీసుకుని వెళ్తున్నాను ఆఫీస్కి. ఇంకా ఎంటీ స్టొమక్తో ఉండకూడదు అని చెప్పి తీసుకొని వెళ్తున్నాను. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తున్నాను. నాకు మా వాళ్ళు అయితే అసలు ఎన్నిసార్లు చెప్తారో, మా చిన్నక్క ఏం తింటున్నావు, ఏం జరుగుతుంది, ఎందుకు వండుకుంటలేదు, వండుకో తిను, ఎన్నిసార్లు చెప్పిందో. మొన్న అయితే బాగా తినాలని అనుకుంటాను కానీ ఏంటో నాకు వండుకోవడానికి టైం సరిపోక లేకపోతే వండుకోవడానికి ఒళ్ళు వంగకో అలా చేస్తున్నాను అనమాట. ఇంకా బాక్స్ రెడీ చేసేసుకుని ఇంకో బయట ముగ్గేస్తున్నాను. ఈ ముగ్గు అయితే వేసాను. ఇది నా చిన్నప్పుడు ఇస్తరాకు ముగ్గు అంట అనేవాళ్ళు అనమాట. నాకు ముగ్గులు చాలా తక్కువ వస్తాయి, అందులో ఇది ఒకటి అత్తమాట వేసేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇది వచ్చి సాయంత్రం అప్పుడు, సాయంత్రం ఇక్కడ ఫ్రెష్ అని ఉంటుంది అనమాట ఇంటి దగ్గర, అక్కడికి వెళ్ళి కూరగాయలు తీసుకొని వచ్చాను. ఎందుకంటే రేపు ఏంటది జొన్న కిచిడి చేద్దాము, జొన్న రవ్వ కిచిడి అని అనుకున్నాను. ఇది వచ్చేసి చీర అనమాట. ఈ ఇప్పుడైతే ఒక పెద్ద ట్విస్టే ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇంకా ఫ్రెష్ నుంచి ఒక ఐడి దోశ ప్యాకెట్, బీన్స్ అలాగే బొబ్బాస్కాయ తీసుకొని వచ్చాను. ఇంగో ఎక్కడెక్కడ పెట్టేస్తున్నాను, తాళాలు కూడా ఎక్కడెక్కడ పెట్టేసి ఇంకా సాయంత్రం గిన్నెలు కొన్ని ఉన్నాయి, ఆ గిన్నెలు సర్దుకుంటున్నాను. ఈ లోపల ఒక ఆమె వచ్చింది, తను ఏంటి ఎవరు అనేది చెప్తాను. ఈ లోపల ఎక్కడెక్కడ సర్దేస్తున్నాను అని అన్నాను కదా, యాక్చువల్గా పప్పాయ కోద్దామని అనుకున్నాను, కానీ రేపు మళ్ళీ రేపు కోద్దాంలే, ఇప్పుడు ఎందుకు, ఆల్రెడీ చపాతీలు తెచ్చాను కదా అని అనుకుని ఇంకా చపాతీలు కాల్చాను అనమాట. ఈ చీర తన కోసమే తీసుకొని వచ్చాను. నాకు కరోనా ముందర ఒక ఆమె ఇంట్లో మా ఇంట్లో పని చేసేదన్నమాట. మేమిద్దరికీ ఎంత మంచి బాండింగ్ అంటే, తను కరోనా వచ్చిందని చెప్పేసి ఊరు వెళ్ళిపోయారనమాట. అయితే హైదరాబాదులో వాళ్ళ చుట్టాలు ఉంటారు, వాళ్ళ ఊరు మెదక్ సైడ్ అనుకుంటా. ఎన్నిసార్లు అడిగానో మీది ఏ ఊరు మీది ఏ ఊరు అని. సో మెదక్ సైడ్ వాళ్ళది. అయితే తను ప్రతి రాఖీ పండక్కి, అంటే అప్పటి నుంచి కరోనా తర్వాత కూడా ఒకటి రెండు సార్లు వచ్చింది, టూ ఇయర్స్ తర్వాత అనుకుంటా మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వచ్చి రాఖీ కట్టిందనమాట. యాక్చువల్గా నాకు తను రాఖీ కడుతుంది, ఎన్నిసార్లు చెప్పిందో నిన్న బండి మీద వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు జాగ్రత్త అంటే, నాకు తను ఉన్నప్పుడే తను పని చేసే ముందరే నాకు యాక్సిడెంట్ అయిందనమాట. అందుకని ఎన్నిసార్లు చెప్తుందో తను నాకు. తను వచ్చి రాఖీ కట్టిందనమాట ఇవాళ. ఎంత హ్యాపీగా అనిపించిందో. తను వస్తుందని నాకు తెలుసు, అందుకని చెప్పేసి ఫస్టే చీర తీసుకొని వచ్చానన్నమాట తనకి ఇవ్వడం కోసం. ఇంట్లో ఉన్నది ఏదో ఒకటి ఇద్దామని అనుకున్నాను, కానీ నాకు మళ్ళీ మనసు ఒప్పలేదు. అందుకని చెప్పేసి కొట్టుకెళ్ళి చీర కొత్త చీర తీసుకొని వచ్చి తనకి ఇచ్చాను అనమాట. ఈ గిన్నెలన్నీ సర్దేశాను. సర్దితే ఇదిగో నా గిన్నెలు ఇలా సర్దుకుంటానండి. ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి.
భారతి చపాతీలు కాలుస్తున్నప్పుడు తను వచ్చిందనమాట. లోపలికి రమ్మని చెప్పాను. వస్తాం వస్తూనే నాకు నీకు రాఖీ తెచ్చాను అని చెప్పి రెండు రాఖీలు కట్టిందనమాట. ఒకటి వచ్చి మా ఆయన కోసము, ఫస్ట్ తను ఎప్పుడు తన కోసం కడుతుంది, తర్వాత నా కోసం అంట. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా కోసం కూడా ఇలాగ ఆలోచించే వాళ్ళు ఉంటారా, ఎన్నిసార్లు చెప్పిందోనండి. ఇందాక చెప్పినట్టుగా బండి మీద వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు జాగ్రత్త, ఎక్కువ కష్టపడకు, ఇంకెంతకాలం పని చేస్తావు, ఇలాంటివన్నీ చెప్పింది. తనకి కూడా ముగ్గురు మగపిల్లలు అనమాట. నేను రెండో వాడితో మాట్లాడతాను. వీళ్ళు ఊరు వెళ్ళిపోయారనమాట కరోనా టైంలో. ఇంకా చెప్తుందనమాట వాళ్ళ కోడలు కొడుకు ఇక్కడే ఉంటారు, ఎక్కడుంటారు ఏంటి అని అడుగుతుంటుంటే అన్నీ చెప్తుందనమాట. జాగ్రత్తగా ఉండు అని చెప్తుంది. మా ఆయన కూడా నీ దగ్గరికి పోయి రమ్మని చెప్పాడు అని చెప్పి అంటుందన్నమాట. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇలాంటి వాళ్ళు ఉండాలి కదండి లైఫ్లో, మన కోసం ఆలోచించే వాళ్ళు, మనకి జాగ్రత్తలు చెప్పేవాళ్ళు కంపల్సరిగా ఉండాలి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.